శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి 24, 25, 26వ తేదీలలో మీకు జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టుగా అదృష్టం అనేది మీకు పట్టబోతూ ఉంది. మీరు ఈ సమయంలో చాలా సంతోషపడతారు. మీ జీవితంలో ఎన్నో అద్భుత మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీరు ఎంత బిజీగా ఉన్నా సరే ఒక 10 నిమిషాలు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూస్తే మీ జీవితానికి సంబంధించిన పూర్తి విషయాలు, అలాగే మీరు తెలుసో తెలియకనో ఇబ్బంది పడుతున్న కొన్ని సమస్యలను పరిష్కరించుకోవడానికి మీరు తీసుకోవాల్సిన నిర్ణయాల గురించి ఈ వీడియో మీకైతే ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. కాబట్టి చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. రాశిపరంగా ఈ వృశ్చిక రాశి 8వ రాశి. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. విశాఖ నక్షత్రంలో 4వ పాదం, అనురాధ నక్షత్రంలోని 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రంలో 4 పాదాలలో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వ్యక్తిగతంగా ఈ రాశి వారు చాలా మంచి వ్యక్తులు. మీరు చాలా నిదానస్తులు. మీరు ఎంతో పద్ధతిగా మర్యాదగా ఉంటారు. ఎదుటి వారికి గౌరవం ఇస్తారు. అలాగే వీరు వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టరు. అందరికీ కూడా ఒకేలా రెస్పెక్ట్ ఇస్తారు. ఒకవేళ వృశ్చిక రాశి వారి గౌరవానికి గనుక భంగం కలిగేలా ఎవరైనా చేస్తే మాత్రం వారిని అస్సలు వదలరు. ఎవరైనా వీరిని అవమానపరిస్తే మాత్రం వీరు విజృంభించేస్తారు. వీరిని ఎవరైనా చులకనగా చూస్తే అస్సలు సహించలేరు. వీరు చాలా సీరియస్ అయిపోతారు. వీరిలో ఎంత మంచితనం ఉంటుందో అంతే కఠినత్వం కలిగి ఉంటారు. అలాగే వీరికి ఆపలేనటువంటి కోపం, ఆవేశం కలిగి ఉంటారు. ఒకవేళ వీళ్ళు గనక కోపానికి గురి అయితే మటుకు వీరిని ఆపడం ఎవ్వరి వల్ల కాదు. అంటే వీరి మనస్తత్వం ఎలా ఉంటుందంటే వీరు మంచికి మంచి, చెడుకి చెడు, అలా ఉంటుంది వీరి స్వభావం. కాబట్టి ఎవరు అయినా సరే వీరితో ఎవరైనా మాట్లాడేటప్పుడు 1కి 5 సార్లు ఆలోచించి మాట్లాడాలి. మంచి చెడు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు ఎంతైతే ప్రేమిస్తారో అంతకు మించి ద్వేషిస్తారు. వీరి వలన ఎవరికి ఎటువంటి హాని, చెడు కానీ జరగకుండా ఉంటుంది. వీరు కష్టాల్లో ఉన్న వాళ్లకు ఎంతైనా సహాయం చేస్తారు, అస్సలు వెనకడుగు వేయరు. అలాగే వీరికి ఎవరైనా చెడు చెయ్యాలి అని చూసినా, నష్టం చెయ్యాలి అని చూసినా అది వాళ్ళకే తిప్పి కొడతారు. వాళ్ళ కలలో కూడా ఊహించలేరు అంతలా వీరు తిరగబడతారు అని. సో వీరితో కేర్ఫుల్గా ఉండాలి. వృశ్చికం అంటే ఏంటి అంటే తేలు. తేలు అంటే ఏంటి? అది సైలెంట్గా ఉన్నంత వరకే అది మంచిది. ఒకసారి తేలు కుట్టింది అంటే అది కుట్టేటప్పుడు తెలియనే తెలియదు. తేలు కుట్టింది అనుకోండి, అది స్లోగా దాని విషం అనేది వాళ్లకు స్ప్రెడ్ అవుతుంది. తర్వాత దానికి సంబంధించిన నొప్పి అనేది అనుభవించి బాధపడటం జరుగుతుంది. అంటే ఇక్కడ ఏంటంటే వీరితో ఎంత మంచిగా ఉంటే అంత మంచిది వాళ్లకు, అలాగే వీరికి చెడు చేసే వాళ్లకు అంత కోపం వచ్చేస్తుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తిగతంగా చాలా మంచివారు. అన్ని రాశులతో పోలిస్తే ఈ వృశ్చిక రాశి వారే చాలా మంచివారు. అయితే వీరికి హాని తలపెట్టాలి అని చూస్తే మటుకు వీరు అస్సలు వదిలిపెట్టరు. ఎంత మంచిగా ఉంటారో అంత చెడ్డగా వీరు మారిపోతారు. వీరిని తట్టుకోవడం అసాధ్యం. రాబోయే ఈ 3 రోజులలో చాలా కాలంగా వీరు ఎన్నో రకాల ఎదుర్కొంటున్న సమస్యలు అనేవి పూర్తిగా తొలగిపోతున్నాయి. వీరికి ఎన్నో రకాల అంటే అది మానసికంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కుటుంబ పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా అవ్వచ్చు. అంటే కొన్ని బయటకు చెప్పుకునేవి ఉండొచ్చు, కొన్ని బయటకు చెప్పకూడనివి ఉండొచ్చు. ఎన్నో రకాల సమస్యలతోటి బాధలు పడుతూ నలిగిపోతూ ఉన్నారు. అలాగే వీరు చిన్నప్పటి నుంచి కూడా మీరు కష్టజీవులు అనే చెప్పుకోవాలి. అంటే మీరు మీ వయస్సుకు మించిన బాధ్యతలు మోస్తూ బాధలు పడుతూ అవి మీకు ఇప్పుడు కొన్ని అనుభవాలను మిగిల్చాయి. కొన్నిటి విసిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. అయితే అవి పరిస్థితుల వల్ల కావచ్చు, మీ చుట్టూ ఉండే మనుషుల వలన కావచ్చు. ఇక్కడ ఏంటంటే మీరు జీవితంలో చాలా విసిగిపోయారు అనే చెప్పుకోవాలి. అంటే భగవంతుడిని తలుచుకుంటూ బాధపడిన ఎన్నో సందర్భాలు ఉన్నాయి. దేవుడా, ఏంటి ఇది? నువ్వు అసలు ఉన్నావా? మమ్మల్ని చూస్తున్నావా? ఎందుకు మమ్మల్ని ఇంతలా ఏడిపిస్తున్నావు? అసలు నీకు మేము ఏం అన్యాయం చేశాము? చెడు చేసేవాళ్ళు, పాపాలు చేసేవాళ్ళు మంచి చెడు అనేది ఆలోచించకుండా ఏ పని పడితే ఆ పని చేసేవాళ్ళు అందరేమో చాలా సంతోషంగా ఉంటున్నారు. కానీ నేను అందరికీ మంచి జరగాలి అని కోరుకుంటూ నా స్తోమతకు తగినట్టుగా నా చేతనైనంత సహాయం చేస్తున్నా నాకు మాత్రం ఇన్ని కష్టాలే ఎందుకు, ఇన్ని కన్నీళ్ళు ఎందుకు, అసలు మా మీదే ఎందుకయ్యా భగవంతుడా ఇంత పగపట్టావు అని మీలో మీరే ఏడి చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఇలాంటి బాధలు అనుభవిస్తూ నిద్రలేని రాత్రులు, నిద్ర పట్టని రాత్రులు ఎన్నో ఉన్నాయి అనేసి చెప్పుకోవచ్చు. అయితే ఇలా ఏంటి అంటే మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మన చుట్టూ ఉండే మన అనుకునే మనుషులే చాలా పగబట్టి నష్టాలు కలుగచేసిన పరిస్థితి అన్నమాట.
తెలుసో తెలియకనో ఆ నష్టాలు వస్తుంటాయి, సమస్యలు వస్తుంటాయి. అసలు చెప్పాలి అని అంటే నీటిలో ఉండే చేప ఎలా అయితే వలలో చిక్కుకుంటుందో అలాగే మీరు కూడా కష్టాలలో చిక్కుకుని ఉంటారు. అదే అంటారు, ఎప్పుడైనా సరే మంచిగా ఉంటూ నవ్వుతూ నవ్వుతూ ఎదుటివారిని చాలా తేలిగ్గా మోసం చేసేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వాళ్లకు మీరు దూరంగా ఉండాలి. ఎప్పుడు కూడా మీరు ఎవరిని అయినా సరే వారు ఎవరు ఏంటి అనేది తెలుసుకోకుండా గుడ్డిగా నమ్మితే మటుకు మీరు చిక్కుల్లో ఇరుక్కుంటారు. జనాల్ని నమ్మితే మటుకు మీరు చాలా నష్టాలు ఎదుర్కొనే పరిస్థితి మటుకు మీకు వస్తాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మీరు ఆ విషయాలు అన్నీ కూడా తెలుసుకుని మీరు అందరితో కూడా ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎంత స్నేహం చేయాలి అనేది మీరు తెలుసుకోవాలి. అంటే ఎవరు మనవాళ్ళు, ఎవరు పగవాళ్ళు అనే వాస్తవాలు మీరైతే తెలుసుకోవాలి. అప్పుడే మీ జీవితంలో మీరైతే ముందుకు రావడం జరుగుతుంది. ఆర్థికంగా కూడా మీరు చాలా డబ్బులను కోల్పోయిన పరిస్థితులు ఉన్నాయి. గతంలో ఎదుర్కొన్న సమస్యలు, బాధలు ఏవైతే మీరు అనుభవించారో ఆ ఇబ్బందుల నుండి మీరు అయితే చాలా వరకు కూడా బయటపడ్డారు. ఇప్పుడు మీకు కాలం చాలా అనుకూలంగా మారుతుంది. అంటే ముఖ్యంగా చెప్పాలి అంటే ఇక్కడ డబ్బుకు సంబంధించిన బాధలు అనేవి పూర్తిగా తొలగిపోతున్నాయి. మీకు ఉండే సమస్యలు చాలా వరకు తగ్గిపోతాయి. అంటే మీలో లక్షాధికారులు ఉండవచ్చు, కోటీశ్వరులు ఉండవచ్చు. అలాగే అప్పులతో ఇబ్బంది పడి ఆ అప్పులు తీర్చుకుంటూ మీరు డెవలప్ అయిన వారు కూడా మీలో ఉండొచ్చు. అలాగే ఏ రోజుకు ఆ రోజు తెచ్చుకొని కూడా బ్రతికిన వారు ఉండొచ్చు. కానీ ఇక్కడ మీకు ఏంటంటే మీ గతంలో జరిగిన వాటితో పోల్చుకుంటే మీ జీవితంలో ఇప్పుడు లక్ష్మీదేవి నిలబడుతుంది అనేసి చెప్పుకోవచ్చు. అలాగే మీ లైఫ్లో ఇప్పుడు అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంతో ఎప్పుడు కూడా మీకు తిండికి గుడ్డకి లోటు అనేది ఏమాత్రం జరగదు. మీరు కట్టుకోవడానికి మంచి బట్టలు ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ధాన్యానికి లోటు అనేది ఉండదు. ఇప్పటి నుండి కూడా మీ ఇంట్లో అన్నపూర్ణాదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అలాగే లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అసలు పనులు చేసుకుంటేనే బ్రతకాలి, లేదంటే లేదు అనే పరిస్థితి అనేది ఇక ముందు రాదు అని చెప్పుకోవాలి. డబ్బుకు సంబంధించిన సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. అప్పులు ఏమైనా ఉంటే అవి కూడా మీరు తీర్చుకునే అవకాశం వస్తుంది. ఎప్పుడూ కూడా ఒకరి దగ్గర చేయి చాచే పరిస్థితి అనేది మీకు ఉండదు. మీ చెయ్యి అనేది పైకి మాత్రమే ఉంటుంది, కానీ కింద మాత్రం ఉండదని చెప్పుకోవాలి. ఎప్పుడు కూడా మీరు రాజులా బ్రతుకుతారు. ఎందుకు అని అంటే మీకు ఉండే మంచి మనస్తత్వం వలన ఎదుటివారికి సహాయం చేసే గుణం మీకు అధికంగా కలిగి ఉంటుంది. అందరికంటే మీకే ఈ గుణం ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుని ఆశీర్వాదం అనేది మీకు మీ రాశిపరంగా ఇప్పుడైతే పుష్కలంగా ఉంటుందనేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
కాబట్టి ఈ వృశ్చిక రాశి వారికి ఇప్పుడు పట్టిందల్లా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. ఈ 3 రోజులలో వృశ్చిక రాశి జీవితంలో చాలా మంచి మార్పులనేవి కలగబోతున్నాయి. మీరు కుటుంబంతో చక్కగా గడుపుతారు. తల్లిదండ్రులతో, భార్య పిల్లలతో సంతోషంగా ఉంటారు. మీరు సరదాగా ఎక్కడికైనా బయటకి టూర్కు వెళతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. నలుగురిలో పేరు, పరపతి, హోదా కలుగుతుంది. మీకు నచ్చిన ప్రదేశానికి వెళ్ళడం, నచ్చిన ఆహారం తీసుకోవడం, నచ్చిన బట్టలు ధరించడం, అందరితో మీరు సంతోషంగా మాట్లాడుతారు. గతంలోని మీ సంపాదన, మీ బిహేవియర్ చూసి అవహేళన చేసిన వారే ఇప్పుడు మీకు జేజేలు పలుకుతారు. మిమ్మల్ని పొగడటం జరుగుతుంది. ఇలాంటివి అన్నీ చూసి మీరు చాలా ఆనందపడతారు. మిమ్మల్ని పొగడటాన్ని చూసి మీరే సంతోషపడతారు. ఇదంతా చూసి మీరు మీ జీవితంలో ఇంకా మంచి పొజిషన్లోకి రావాలి అని సిద్ధమవుతారు. దానికి తగ్గట్టే కష్టపడతారు. అయితే మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి. అది ఏంటంటే మీరు ఎవరితో పడితే వారితో ఎక్కువగా మాట్లాడకూడదు. ఇది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఏంటంటే ఈ 3 రోజుల్లో డబ్బు మీ చేతికి వస్తుంది. సంతానపరంగా శుభవార్త వింటారు. వివాహ సంబంధం కుదిరే అవకాశము ఉంది. ఇట్లా మీరు అనేక విధాలుగా శుభాలను పొందుతారు. మీ జీవితంలో ఏ విధంగా అయితే ఇబ్బంది పడుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి. గవర్నమెంట్ జాబ్ పొందడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, ఎంతో కృషి చేస్తున్నారు, కానీ పొందటం లేదు అని బాధపడుతున్న వారికి ఇప్పుడు సమయం చాలా బాగా కలిసి వచ్చింది. ఇప్పుడు మీకు జాబ్ వచ్చే ఛాన్స్ 100% ఉందండి. మీ కష్టాలకు, కన్నీళ్లకు ఇప్పటి నుంచి చెక్ పెట్టేస్తారు. ఇప్పటి నుంచి మీరు మీ జీవితంలో ముందుకు వెళతారు. ఆ దేవుని ఆశీర్వాదం అనేది మీకైతే పుష్కలంగా ఉంది. లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉంది. మీరు సిరి సంపదలతో తులతూగుతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీకు మనశ్శాంతి కలుగుతుంది. వృశ్చిక రాశి వారికి మనోధైర్యం పెరుగుతుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి. ఎన్నో అవకాశాలు వస్తాయి. విద్యార్థులకు బాగుంటుంది. రాజకీయ నాయకులకు బాగుంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళు గుర్తుంచుకోవాల్సిన ఏకైక విషయం ఏంటంటే మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. ఎవరికి కూడా మీరు మంచిని చెప్పొద్దు. ఎవరికి కూడా మీరు చెడుని చెప్పొద్దు. మీకు సంబంధించినటువంటి ఏ అంశాలను కూడా ఎవరికి తెలియనివ్వద్దు. అది సుఖమైనా సరే, దుఃఖమైనా సరే, అప్పులైనా సరే, ఆదాయం అయినా సరే, ఆరోగ్య సమస్యలైనా సరే, కుటుంబ పరిస్థితులైనా సరే, ఇటువంటి ఏ అంశాలను కూడా మీరు ఎవరితో చర్చించవద్దు. చూసారు కదా వృశ్చిక రాశి వారికి రాబోయే 3 రోజులలో ఎలా ఉండబోతూ ఉంది అనేది. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇలాగే మంచి మంచి టాపిక్స్ తెలుసుకోవడం కోసం వెంటనే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.